హాయ్.
మీ పేరు?
నా పేరు కృష్ణ, బెజవాడ కృష్ణ.
బెజవాడ కృష్ణ. సో సలార్ సినిమా చూసారా?
ఆ! చూసాను.
సలార్ సినిమా ఈ రోజు నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అయిపోతుంది ఇప్పుడు.
అవును.
సో అంత బిగ్గెస్ట్ హిట్ అయిన సినిమా ఇంత త్వరగా నెట్ఫ్లిక్స్లోకి రావడానికి రీజన్స్ ఏమంటారు?
రీజన్స్ ఏమంటారంటే, ట్రోల్ చేశారు కదా సినిమాని బాలేదని.
ఉమ్, ఉమ్.
అదే కారణం అనుకుంటున్నాను నేను. దీన్ని బట్టి ఇంకా
అంటే వెయ్యి కోట్ల మార్కు దాటేసింది ఆల్రెడీ సలార్.
అవును.
ఇంకా థియేటర్లో రన్ అవుతుంది.
అవును.
అయినప్పటికీ కూడా ఇప్పుడు సడన్గా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది మూవీ. యా, ఏం కారణాల వల్ల నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది అంటారు?
ఇది కావాలని చేశారు ఇది. కావాలని చేశారు. దాన్ని బట్టి మనకు
సో ఆల్రెడీ దానికంటే ముందు యానిమల్ సినిమా వచ్చింది.
హ్మ్.
ఇప్పటికీ కూడా యానిమల్ సినిమా ఎందులోనూ కూడా స్ట్రీమింగ్కి రాలేదు.
రాలేదు. అవును.
సో అది బిగ్గెస్ట్ హిట్ సినిమా.
హ్మ్.
దానికంటే కూడా సలార్ ఇంకా పెద్ద బిగ్గెస్ట్ హిట్ కదా.
హ్మ్.
సో ఏమంటారు మరి దానికి దీనికి కంపారిజన్ చేసుకుంటే సలార్ సినిమా లే ఆ, సినిమాలో లేనిదేంటి, యానిమల్లో ఉన్నదేంటి?
హ్మ్. ఆ! ఎలివేషన్స్.
ఉమ్,
దాంట్లో దీంట్లో తేడా ఏంటంటే, దీంట్లో మనకి Prabhas గారి ఎలివేషన్ చూపించారు.
ఉమ్,
మూవీ చూడాలి, మనం వెళ్ళాలి అంటే is elevation చూస్తానికే వెళ్ళాలి. ఇంకోటి తల్లి సెంటిమెంట్‌కి వెళ్ళాలి.
ఉమ్.